పదవిని కాపాడుకునేందుకే సీఎం రేవంత్ రెడ్డి మాదిగలకు ద్రోహం చేస్తున్నారని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆరోపించారు. అధిష్టానం ఆగ్రహానికి గురికాకూడదని తమకు అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. ఎస్సీ వర్గీకరణ చేయకుండా ఉద్యోగాల భర్తీ, మెడికల్ అడ్మిషన్లు చేపట్టడం నమ్మక ద్రోహమేనని హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో విమర్శించారు. శాసనసభ, లోక్సభ ఎన్నికల్లోనూ మాదిగల సీట్లు తగ్గేందుకు రేవంత్ రెడ్డే కారణమని ఆరోపించారు. 11,000 మందికి రేపు ఉపాధ్యాయ నియామక పత్రాలు అందిస్తున్న నేపథ్యంలో మాదిగలకు జరిగిన అన్యాయాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రదర్శనలు చేపడతామని వెల్లడించారు. ఈ నెల 15న MRPS అనుబంధ సంఘాలతో సమావేశమై భవిష్యత్ కార్యాచరణ చేపడతామని మందకృష్ణ మాదిగ తెలిపారు.
గత ఒక నెల ఈ 15 రోజుల్లో ఒకరిద్దరు కాంగ్రెస్ లో ఉండబడే మా మాదిగ ప్రముఖులు ఆయనను కలిశారు. అన్న, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి వర్గీకరణ త్వరగా చేయండి, వర్గీకరణతోటే ఉద్యోగ నియామకాలు చేపట్టండి అంటే నేను మాలలతో పెట్టుకుంటే నా ఉన్న పదవిని ఊడగొట్టిస్తారు వాళ్ళు. పైన ఉన్నది ఎవరనుకున్నారు? అధిష్టాన వర్గంగా మల్లికార్జున ఖర్గే మాల, కొప్పుల రాజు సిడబ్ల్యూసీ మెంబర్గా ఉన్నాడు. ఇప్పుడు నేను వర్గీకరణ చేయకుండానే మీకు ఒకవేళ ఉద్యోగాలు భర్తీ చేస్తే మీకు కోపం వస్తుందేమో, రానియండి. కానీ వర్గీకరణ వెంటనే చేస్తే మాత్రం మాలల ఆగ్రహానికి గురవుతే వాళ్ళు చాలా శక్తివంతులు, నా పదవిని ఊడగొడతారు. అంటే మీకు న్యాయం చేయడం కోసం నా పదవిని ఊడగొట్టుకోనా అన్నాడు. మీకు న్యాయం చేయడం కోసం నా ముఖ్యమంత్రిని పదవిని వదులుకోనా అని అన్నాడు. సందర్భం వచ్చినప్పుడు ఆ పేర్లు కూడా బయట పెడతా నేను అన్నాడు.